ఇంకా సినిమా రంగము ఆంధ్రప్రదేశ్ వైపు రావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అంటే జనరల్గా కూడా చెన్నై నుంచి హైదరాబాద్కి ఎలా షిఫ్ట్ అయ్యారు, అలాగా హైదరాబాద్ నుంచి ఇటు రాజమండ్రి, విశాఖపట్నం ప్రాంతానికి కూడా రానున్న రోజుల్లో షిఫ్ట్ కావాలి అని అంటే దానికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గణనీయంగా పెరగాల్సిన అవసరం ఉంది. సో దానికి అనుగుణంగానే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా నిర్ణయాలు తీసుకొని ముందరకు రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. మరి అదేవిధంగా ఒక చిన్న ప్రయత్నం కిందన సతీష్ మరి ప్రారంభించడం జరిగింది. ఇది గణనీయంగా ఒక వ్యాపారం అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, యువతి యువకులు కొత్తగా ఈ ఆర్ట్లోకి వచ్చే వాళ్ళకి అందరికీ కూడా ఇది ఉపయోగపడుతుందని భావిస్తూ I wish you all the success.
Thank you, thank you.
Murali గారు చాలా అలా.
Satish గారిని చిరు సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాను.
వెళ్ళండి, అలా దగ్గరికి వెళ్ళండి, అలా దగ్గరికి. అది ఓపెన్ చేయండి.
సార్ అందరూ కొంచెం దగ్గర.
సార్ మాత్రం గారిని మాత్రం ఒక హీరో
ఆయన నెక్స్ట్ ప్రాజెక్ట్ సార్ ఒకసారి మీరు కూడా దగ్గర.
ఆయన.
మన భరతన్ గారు పర్మిషన్ ఇస్తే నెక్స్ట్ ఒక మూవీలో ఒక మంచి క్యారెక్టర్ ఉన్నారు సూర్యబాబు గారు. మళ్ళీ దాని గురించి మీతో సపరేట్గా మాట్లాడతారు.
మీరు షోలు చేశారండి? టీవీ షోలు చేశారా? షోలు
షార్ట్ ఫిల్మ్స్ చేశాను.
ఆ,
షార్ట్
మూడు చేశారా? ఇంకా బయట ఏ సినిమాలు చేశారు?
చేశాను. జబర్దస్త్ షేక్ షేక్ భారీగా సినిమా తీశాను. జబర్దస్త్
ఏంటి మీకు ఆదరణ ఎలా ఉంది? ఏ ఊరు మీద అసలు?
రాజమండ్రి దగ్గర అశ్వారావుపేట అండి. వచ్చేసి రాజమండ్రి వచ్చి ఎనిమిది సంవత్సరాలు ఉంది. పట్ల షాప్లో చేసుకుని చర్చ
మీకు ఇష్టమైన హీరో ఎవరు? హీరోయిన్?
మీరంటే కూడా చాలా ఇష్టం.
ప్రభాస్ని కలిసారు ఎప్పుడైనా?
అసలు ఆయన పక్కన కలిసి నాకు జన్మ
ఆయన సినిమాలో నటించే అవకాశం వస్తే
తొమ్మిది రోజులు ఉంటాను సార్.
చెప్పండి, అవకాశం ఉంది.
నిజంగా
చెప్పండి చెప్పండి.
సార్ ఫోటో దిగడం అంటేనే చాలా అదృష్టం. అలాగే ఆయన పక్కన మూవీ అంటే ఎంతో పుణ్యం చేసుకుంటే ఈ జన్మకి. Thank you.
Sir, చాలా మీరు షోస్ చేశారు, చాలా మీరు సీనియర్ నటులు. సో అప్పుడు కళకి ఇప్పుడు కళకి
అనేటువంటి తేడా ఏమిటంటేనండి, అప్పుడు అమ్మ అనేటువంటి వచ్చి చాలా పర్ఫెక్ట్ గా పలికేవారు. ఇప్పుడు హాయ్ మమ్, హాయ్ డా అనేటువంటి ఈ వ్యత్యాసం తేడా వచ్చేసింది. ఈవేళ ఇక్కడ ఈ కామెడీ కింగ్స్ అని పెట్టి ఈవేళ ఈ స్టూడియో అనేటువంటి పెట్టారు కనుక ఆల్రెడీ ఇది మరొక హైదరాబాద్ అవుతుందనే అభిప్రాయంతో ఇక్కడ మేము కార్య కళాకారులు అంతా ఉన్నాము.
హలో, అందరూ వెళ్ళిపోద్దు.
ఖచ్చితంగా మా మా కళాకారులందరికీ కూడా ఇది ఒక చక్కటి వేదికని కూడా
మన ఫైటర్ వేణు గారు చిన్న స్కిట్ ఇక్కడ ప్లే చేస్తారు. ఎవరు వెళ్ళొద్దు, కూర్చోండి. మీడియా మిత్రులందరూ కూడా భోజనం చేయవలసిందిగా కోరుచున్నాం.
మీ పేరు?
భోజనం చేసి వెళ్ళండి.
బుచ్చిబాబు Mimicry artist ఫ్రమ్ రాజమండ్రి.
ఏ ఊరు? లైవ్లో ఉందండి.